నమస్తే. ప్రస్తుతం బేగంపేట గ్రామంలో ఉన్నటువంటి బర్పటి పల్లె మీద ఉన్నాం. ఇక్కడ బర్పటి పల్లెలో ఒక సమస్యని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ గతంలో ఈ గ్రామానికి ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళ అవగాహన రాహిత్యంతో, వాళ్ళ అనాలోచిత నిర్ణయంతో ఇక్కడ కట్టినటువంటి సెగ్రిగేషన్ షెడ్ ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో దానివల్ల ఇక్కడ ఒక ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది ఈ వర్షాకాలంలో. ఇలాంటి వర్షాకాలాలు ఒక కొత్త సమస్యని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఊళ్ళ నుండి తీసుకొచ్చినటువంటి చెత్తని మళ్ళీ తిరిగి ఊళ్ళకే పంపిస్తున్నారు. ఇక్కడ గత ప్రజాప్రతినిధుల అవగాహన రాహిత్యంతో ఇక్కడ కట్టినటువంటి సెగ్రిగేషన్ షెడ్కి ఊళ్ళో ఉన్నటువంటి చెత్తను తీసుకువచ్చి ఇక్కడ వేసి వదిలేసి ఇక్కడ పల్లెవాసుల నెత్తి మీద పడేసి మళ్ళీ తిరిగి అదే చెత్తని గ్రామంలోకి పంపి ఒక ప్రమాదాన్ని, లేని రోగాలని ఈ దుర్గంధం ద్వారా వ్యాపింపజేసి వాళ్ళకి వాళ్ళ ప్రాణాల మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి పల్లెవాసులనే అడిగి తెలుసుకుందాం. అసలు ఇక్కడ చెత్త వేసిన తర్వాత అది తీసుకువెళ్తున్నారా? ఇక్కడ వేసిన తర్వాత ఏం జరుగుతుంది?
చేసిన ఈడ వేసి పార వచ్చి పోతారు. కథం వాన వచ్చిన వాళ్ళు మొత్తం గాడుపు కొట్టుకోపోయి మళ్ళీ ఊళ్ళకి వస్తుంది, వాసన పడుతుంది మొత్తం.
దాన్ని ఏది చూస్తలేరు, కాలబెట్టుడు లేదు, చేసుడు లేదు, ఏది లేదు.
ఊళ్ళో డాక్టర్లు ఈ సూదులు వేసినాయి, మన్ను మజన అన్ని ఇళ్ళకి వస్తున్నాయి. ఊరి మీద పోసినాయి అన్ని ఇళ్ళకి వస్తున్నాయి, దుడ్డులు ఇళ్ళకి వస్తున్నాయి, బర్రె ఇళ్ళకి వస్తున్నాయి. తొవ్వ నడిచేంత వాసన మొత్తం గబ్బు వాసన చేస్తారు. ఎవరు చెప్పుకున్నా కానీ పట్టించుకుంటలేరు. అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకుంటలేరు. మా పరిస్థితి ఇట్లున్నది. మొత్తం తొవ్వ చూద్దాం మొత్తం మూసుకొచ్చింది. వారికి ఉపాయం పనిలో పెట్టి చూద్దా చెప్పి అంటే చూద్దా మేము 5 సార్లు కాగితాలు రాసి ఇచ్చినాం. మా అన్నీ పారదెంగిరు కానీ పని అయితే చేపిస్తలేరు. ఇట్లనే ఉన్నది వ్యవస్థ. కంచెల చెరువు నుంచి వెళ్ళి బేగంపేట ఊళ్ళ దాకా ఇవే నీళ్ళు, వరద నీళ్ళు, అచ్చుడు కొట్టుకపోవుడు, పిండాలు, ఈ ఊరిని జీవాలు చచ్చిపోయినాయి, కుక్కలు, మన్ను మజన అన్ని తెచ్చి పారెత్తే మాకు మొత్తం గబ్బు.
వరద ఇనంగా వరద వస్తుంది. వరదకు ఈ కాలబెట్టిందంతా వస్తుంది.
ఈ పొలం కాడ ఉండవశం అయితే లేదు. తొవ్వంటి ఓటులో చూస్తే ఇబ్బంది. 200 మంది నడుస్తాం తొవ్వకు. ఎవరికి తెలియకుండా ఈ షెడ్ కట్టిర్రు, చెత్తకుండి కట్టిర్రు. ఇక్కడ ఉన్నదే 4 గుంటలు 5 గుంటల భూమి కాడ ఇక్కడ కట్టి అంత పరిశాన్ చేస్తారు మమ్మల్ని.
గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నిర్వాహకం వల్ల, వాళ్ళ వ్యవహారం వల్ల వచ్చినటువంటి ఒక కొత్త పరిస్థితి. ఈ పరిస్థితికి పరిష్కారం చూపాలనే ఈరోజు పల్లెవాసులు మన దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అనేక సార్లు చెప్పినా కూడా ఫలితం లేదు, అనేక సార్లు చెప్పినా కూడా ఇక్కడ స్పందన లేదని చెప్తా ఉన్నారు. ఏం పరిష్కారం ఏంది అసలు? దీనివల్ల ఎట్లాంటి సమస్యను ఎదుర్కొంటున్నారు?
దీని గురించి పట్టించుకుని లేవలేరు. అది తోసుతాం మొత్తం నా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఇది అంతకుముందు నేను చూపెట్టినా పెట్టించిన అంతకుముందు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు సుధం గట్లనే ఉన్నది, ఎప్పటిలాగా ఉన్నది అప్పటిలాగానే ఉన్నది. దానికి కనీసం దాని మొత్తానికి ఇంత మట్టి పోస్తా అనేటోళ్ళు లేరు, దాని గురించి మొత్తానికి పట్టించుకుంటూ ఎవరు లేరు. ఇక ఇలా తెలంగాణ కదా వారం బేస్తారం ఆధారం అయితే ఇలా మొత్తం పట్టు పడతారు. చిన్న పొలాలకి ఇట్లా చిన్న పొలాలు అతను ఇతో వంటి అది చూస్తే భయపడతారు.
దాని కొరకే కట్టించారు, దేని కొరకు కట్టించారు?
గ్రామంలో వాడవాడలా ఇంటింటి నుండి చెత్తను సేకరించి ఇక్కడ పడేస్తున్నారు. అంటే అనేక రకాలైనటువంటి చెత్త, అది తడి, పొడి, తర్వాత దుర్గంధము, అక్కడ రకరకాలైనటువంటి వస్తువులను తీసుకొచ్చి ఇందులో వేస్తున్నారు. ఆ వస్తువులన్నీ కూడా రోజుల తరబడి ఇందులో ఉంటే అది మురిగిపోయి ఒక రకమైనటువంటి రసాయన చర్య జరిగి అందులో నుండి వైరస్లు ఉత్పన్నమై ఆ వైరస్ల ద్వారా, ఆ క్రిమి కీటకాల ద్వారా కొత్త రోగాలను ఇక్కడ ప్రజలకు అంటించేటువంటి పరిస్థితి.
పోవడానికి ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం అయితే బాగా ఇబ్బంది ఉంది.
మొత్తం నీళ్ళు అయి గుంతలు పడి మొత్తం ఘోరంగా బండ్లు పడుతున్నాయి.
కొంచెం ఇక మీరే జర.
బండ్లు ఖరాబ్ అవుడు, కాళ్ళు ఇరుగుడు, చేతులు ఇరుగుడు. నైటు అంతా పోవటానికి బాగా ఇబ్బంది అవుతుంది. మొత్తం పొక్కలు అవుడు, ఈ వర్షాకాలం నీళ్లు నిలుచుడు, బండ్లు వేసుకొని పడటం, కాళ్ళు ఇరగటం, చేతులు ఇరగటం, పాములు తేళ్ళు మాకు బాగా ఇబ్బంది జరుగుతుంది. ఆ తొవ్వని మీరు ఏం చెప్తారో ఏం కథో మా చెప్తా అంటే కూడా ఏ సర్పంచ్ పట్టించుకోలే, ఏ ఎంపీటీసీ పట్టించుకోలే, ఏ వార్డు మెంబర్లు కూడా పట్టించుకోలే. ఇంత మాకు ప్రమాదం జరుగుతుంది.